Super six అంటూ ప్రజలను మభ్యపెట్టారు. వాటిని ఎప్పటి నుంచి అమలు చేస్తారో స్పష్టత లేకుండా వ్యవహరిస్తున్నారని మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షుడు ys jagan వ్యాఖ్యానించారు. ఇచ్చిన హామీల అమలుకు ఎన్డీఏ ప్రభుత్వానికి ఆరు నెలల సమయం ఇద్దామనుకున్నాం. కానీ ప్రభుత్వ తీరు చూస్తుంటే ఆ సమయం అవసరం లేదనిపిస్తోంది అన్నారు. ప్రభుత్వాన్ని ప్రతిపక్షం ప్రశ్నించటం, విమర్శించటం సహజమని, అది చేస్తే మనల్ని ఇబ్బంది పెడుతున్నారన్నారు. అయినా ప్రజా పోరాటాలకు రెడీ అవుదాం, ఇబ్బంది పెడితే న్యాయ పోరాటం చేద్దామని నేతలకు దిశానిర్దేశం చేసిన తరువాత తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో గురువారం ఉత్తరాంధ్ర జిల్లాల పార్టీ నేతలతో నిర్వహించిన వేర్వేరు సమావేశాల్లో జగన్ మాట్లాడారు. విజయవాడలో వరద ప్రాంతాల పరిశీలనకు వెళ్తే నేనే సీఎం అన్నట్లుగా నాపై మంత్రులు, ప్రభుత్వ పెద్దలు విరుచుకుపడ్డారు. ప్రభుత్వ పరంగా వారు చేయాల్సినవి చేయకుండా మంత్రులతో మనపై దాడి చేస్తున్నారు. మనమెందుకు భయపడాలి, ప్రజా పోరాటాలు చేద్దాం అని నేతలకు జగన్ సూచించినట్లు సమాచారం. ఈ సమావేశాల సందర్భంగా ఆయా జిల్లాలకు పార్టీ అధ్యక్షులను జగన్ ఖరారు చేశారు.